జిల్లా కీసర మండల కేంద్రంలోని సబ్ రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్ రైటర్ల వ్యక్తం చేశారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక రిజిస్ట్రేషన్ పద్ధతిని మార్చి స్లాట్ బుకింగ్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న దాదాపు ముప్పై వేల మంది డాక్యుమెంట్ రైటర్లు రోడ్డున పడతామని ఈ స్లాట్ బుకింగ్ పద్ధతిని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని కీసర సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద డాక్యుమెంట్ రైటర్లు ప్లకార్డు పట్టుకుని కార్యాలయం ముందు ధర్నాకు పెద్ద ఉద్యమం చేస్తాము ఇది చిన్న పోతే బాగుంటుందని మా ఉద్దేశము కాదు పెద్దదయ్యేంత వరకు మీరు చూస్తామంటే మేము కూడా రెడీగా ఉన్నాం ఈరోజు కీసరా డాక్యుమెంటేటర్ అసోసియేషన్ తరఫున మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము ఎందువలన అంటే ఈ స్లాట్ పద్ధతి పెట్టడం వలన మా మా బతుకులన్నీ రోడ్డు మీద పడుతున్నాయి కాబట్టి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము చేసుకుంటూ మేము గత ఇరవై ముప్పై సంవత్సరాలతో దీని మీద ఆధారపడి ఉన్నాము ఈ స్లాట్ పద్ధతి వల్ల పబ్లిక్కి చాలా ఇబ్బంది అవుతుంది మరియు డైరెక్ట్గా పబ్లిక్ వచ్చి డాక్యుమెంట్స్ చేసుకొని అవకాశం ఉంటుంది కాబట్టి మాకు లైసెన్స్ ఇచ్చి మేము గవర్నమెంట్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము థ్యాంక్స్